రానున్న రెండు మూడు రోజులు మొంతా తుఫాన్ ప్రభావం నల్గొండ జిల్లాలో తీవ్రంగా ఉండే అవకాశం ఉన్నందున జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. ఈ విషయంపై ప్రజలను అప్రమత్తం చేయాల్సిందిగా ఆమె అధికారులను ఆదేశించారు. రానున్న రెండు మూడు రోజులు మొంథా తుఫాన్ ప్రభావం నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి సంబంధిత జిల్లా అధికారులు, ఆర్డీఓలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, రానున్న రెండు మూడు రోజులు రాష్ట్రంలోని ఆరు జిల్లాలలో మొంథా తుఫాను కారణంగా ఒక మాదిరి వర్షాలు మొదలుకొని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిందని, అందులో నల్గొండ జిల్లా కూడా ఉందని, అందువల్ల జిల్లాలోని లోతట్టు ప్రాంతాలలో కిందికి వేలాడే విద్యుత్ వైర్లు, వంగిన విద్యుత్ పోల్స్, ట్రాన్స్ఫార్మర్ల వల్ల ప్రమాదం ఉన్నందున వాటి వద్దకు ప్రజలు వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తడిసిన ధాన్యాన్ని ఎట్టి పరిస్థితులలో తీసుకురావద్దని విజ్ఞప్తి చేశారు. రానున్న మూడు రోజులు తహసీల్దారులు వారు పనిచేసే కార్యస్థానాలలోనే ఉండాలని, ఒకవేళ ఇదివరకే సెలవు దరఖాస్తు చేసి ఉంటే సెలవులన్నీ రద్దు చేస్తున్నట్లు వెల్లడించారు. నాణ్యతా ప్రమాణాలు కలిగిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల నుండి వెంటనే మిల్లుకు పంపించాలని ఆదేశించారు. తహసీల్దార్లు వారి పరిధిలోని ధాన్యం కొనుగోలు కేంద్రాలు తనిఖీ చేయడమే కాకుండా నాణ్యత కలిగిన ధాన్యాన్ని మిల్లులకు తరలించేందుకు లారీలను సిద్ధం చేసుకోవాలని, ఈ నెల ఇరవై ఏడు మధ్యాహ్నం నుండి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటూ నాణ్యతా ప్రమాణాలతో వచ్చిన ధాన్యాన్ని సెంటర్లలో ఉండకుండా తక్షణమే పంపించాలని, ఇందుకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని ఆదేశించారు. మొంథా తుఫాను తీవ్రతను దృష్టిలో ఉంచుకొని ధాన్యం తడవకుండా ఉండేలా గ్రామ పాలనా అధికారులు, ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏజెన్సీలు రైతులకు అవగాహన కల్పించాలని ఆదేశించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు ధాన్యం సేకరణ పట్ల నిర్లక్ష్యంగా ఉంటే కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా సస్పెండ్ చేయడం జరుగుతుందని హెచ్చరించారు. కొన్న ధాన్యానికి సంబంధించి ట్యాబ్ ఎంట్రీ ఎప్పటికప్పుడు చేయాలని చెప్పారు. రెవెన్యూ అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayana Amit, Nalgonda R D O Y Ashok Reddy, D R D O Shekar Reddy, D C O Patyanayak, marketing A D Chayadevi తదితరులు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు.